Hello friends, welcome back to my channel. ఈ రోజు హ్యాపీ అందరికీ ముందుగా హ్యాపీ Sankranti అండి. ఈ రోజు నేను ఎక్కడికి వచ్చానంటే వైజాగ్లో ఏయూ గ్రౌండ్స్లోకి అయితే వచ్చాను. ఎందుకు వచ్చానంటే ఇక్కడ మనకి పల్లెటూరు వాతావరణం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ same as it same as it set వేసి మనకి ఇక్కడ Sankranti సంబరాలు అయితే జరుపుతున్నారు అనమాట. అది మీకు చూపించడం కోసమని ఈ మీకు చూపించడం కోసం అయితే వచ్చాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు, మా Sankranti సంబరాల్లో చేరిపోదాం పదండి.
మనమైతే ప్రస్తుతం ఏయూ గ్రౌండ్స్లో అయితే ఉన్నాం అనమాట. Waltair Veerayya pre release event జరిగింది కదా, ఆ గ్రౌండ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మంచిగా Sankranti జీవీఎల్ గారు మన ఎంపీ రాజ్యసభ వారు Sankranti సంబరాలు అనేది నిర్వహించారు. ఎందుకు అంటే మనకి ప పల్లెటూరులో అంటే పల్లెటూరు వాతావరణం తెలిసిద్ది, కానీ సిటీలో కూడా సేమ్ యాజ్ it is పల్లెటూరు జరగాలని చెప్పేసి ఇలా చేశారనమాట. మనకి ఎంట్రన్స్ రాగానే మనకి జనవరి ఇరవై రెండున అక్షింతలు ఉన్నాయి కదా, అవి అయోధ్య రామ మందిరం అక్షింతలు ఇక్కడ వీళ్ళైతే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళంగానే మనకి అన్నీ ఏ అసలు పల్లెటూరు ఏదే ఎలా అయితే ఉందో అలా పల్లెటూరు వాతావరణం అంతా వేసి కూడా మనకి నిజంగా Sankranti సంబరాల్లాగా అనిపించింది నాకైతే. మంచి భోగి మంటలు, ఎద్దుల బండ్లు ఇవన్నీ కూడా రియలిస్టిక్గా ఉండాలి అని చెప్పేసి యాజ్ it is set అయితే వేసారనమాట. చూస్తున్నారు కదా, మీరు Sankranti సంబరాలు ఎక్కడ జరుపుకున్నారో కింద కామెంట్ అయితే చేయండి. నాకైతే నేనే ఒక ఊరికి వెళ్ళకపోవడం బాధ అనిపించింది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే ఫుల్ఫిల్ అయిందనమాట. ఒకవేళ ఊరికి వెళ్ళుంటే ఈ మంచి సన్నివేశాన్ని నేను మిస్ అయ్యేవాడిని. చూశారు కదా, మొత్తం అసలు ఏ టు జెడ్ అన్నీ తీసుకొచ్చి ఒక వాతావరణాన్ని అయితే క్రియేట్ చేశారనమాట. అలాగే మనకి ఫుడ్ స్టాళ్ళు, మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడైతే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు అవంతా కూడా తిప్పి చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకైతే మంచిగా అనిపిస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇక్కడ మంచి డిజైన్ కోసం చెరుకులు అన్నీ కట్టేసి ఉంచారనమాట. మన వాళ్ళు ఎన్ని దొరికిన వాళ్ళు అన్నీ ఎత్తుకొని పోతున్నారు. వాళ్ళేమో మంచి డిజైన్ కోసం పల్లెటూరు వాతావరణం కోసం తీసుకొస్తే మన వాళ్ళేమో ఏ కాడికి దొరికింది కదా చెరుకు అని వేసుకో నా సామిరంగా అని ఎత్తుకొని పోతున్నారు. మనకి ఇక్కడ అన్నీ కూడా ఇగో చూశారు కదా, మనకి పల్లెటూరు ఇళ్ళల్లో వాత ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is చెట్లు. ఇంకా మన వాళ్ళు తెలుసు కదా, మన వాళ్ళకి ఒకటి నచ్చింది అంటే ఇంకా అక్కడ సెల్ఫీలు అన్నీ తీసే పని మీద ఉన్నారు. అసలు గ్యాప్ ఇవ్వట్లేదు కనీసం వీడియో తీయడానికి కూడా.
పైకి వచ్చారు కాబట్టి మనకి వండర్ఫుల్ ఆపర్చునిటీ.
అక్కడంతా సెల్ఫీ వాతావరణం. మళ్ళీ ఇక్కడ మనకైతే ఒక
సో ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఒకసారి జీవీఎల్ గారికి గట్టిగా thanks చెప్పుకుందాం మా క్లాస్ లో.
Thank you very much sir. So age తో తారతమ్యం లేకుండా అన్ని ఏజ్ గ్రూపులకి న్యాయం చేసేసారు ఒక్కొక్క కాంపిటీషన్ పెట్టి. ఇప్పుడైతే సంధ్య గారు.
ఇందాకలా ఒక సైడ్ చూసాం కదా, ఇక్కడ అంతా ప్రసాదం కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఇక్కడ మన వాళ్ళు చూడండి ఒక్కొక్కరు చెరుకు కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారు. అక్కడ నుంచి మనం లోపలికి వచ్చి స్టాల్స్లోకి వచ్చేస్తే మనకి ఆ శారీల దగ్గర నుంచి డ్రెస్సులు లేడీస్కి జెంట్స్కి అన్నీ కూడా ఏదైతే పల్లెటూరు వాతావరణానికి సంబంధించింది ఉందో అదే ఉంది. నాన్ వెజ్ అనేది కూడా లేదు, ఓన్లీ వెజ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అన్నీ కూడా పెట్టారనమాట. అలానే శారీస్ కూడా చేతి నేతి అది అంటారు కదా, చేతులతో చేసినవి అవే పెట్టారు. ఎక్కడ మోడర్న్ డ్రెస్సులు అనేది కూడా మనకి స్టాల్స్లో ఎక్కడా కనిపించదు. అన్నీ ప్ర పండగకి సంబంధించిన వాటిగా పెట్టారనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి సెట్ సెటప్ కూడా వేశారు సెట్. అక్కడ నుంచి కొంచెం ముందుకు పోతే ఇదంతా కూడా చాలా పెద్ద గ్రౌండ్, అంతా కూడా ఫుల్ఫిల్ చేశారనమాట. మొత్తం ప్రకృతి ఇక్కడ సెల్ఫీలు తీసుకోవడానికి ఇవి పెట్టారనమాట. ఇవన్నీ చూశారు కదా, మన వాళ్ళందరూ సెల్ఫీలు దిగు దిగుతూనే ఉన్నారు. ఇవంతా కూడా ఆ సెల్ఫీలకి వాటి కోసం మన వాళ్ళు ముందు వచ్చేదే వాటి కోసం కదా. ఎక్కడైనా కొత్తగా ఉందంటే అసలు వద్దులేదే లే, మన వాళ్ళు తెలిసిందే కదా. అంతే, ఇప్పుడు అంతా సెల్ఫీలు తీయడం, చుక్కని స్నాప్చాట్ తీసేయడం పెట్టేయడం, స్నాప్చాట్ తీసేయడం పెట్టేయడం. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే ఇక ఇది చెరుకులు వేసుకుని ఆ సావిరంగా అసలు ఎక్కడా చెరుకు కూడా పాపం ఎంత డెకరేట్ చేశారంటే వాళ్ళు కష్టపడి మూడు నాలుగు రోజులు కష్టపడి ఆ సెట్ ఎత్తే వీళ్ళు చెరుకు గెల కోసం చూసుగా వేస్తూనే ఉన్నారు ఒక్కొక్కళ్ళు. మళ్ళీ ఇది ఇంకో సైడ్ అనమాట. ఈ స్టేజ్ అవతల సైడ్ మనం చూసాం, ఇప్పుడు యువతల సైడ్ యాజ్ it is పల్లెటూరు వాతావరణాన్ని చూస్తే కదా, ఎక్కడికక్కడ మన వాళ్ళు మొత్తం పీక్కొని వెళ్ళిపోతున్నారు సెటప్ వేసి. అసలు నిజంగా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అబ్బా. నాకైతే మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చింది నిజంగా. జీవీఎల్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. అక్కడ నుంచి మనం ముందుకు వచ్చేస్తే మనకి ఇంకా అంతా ఫుడ్ స్టాల్స్ వ్యవహారం. ఆనవాళ్ళ తిండి వేసుకొని ఆ సావరంగా ఉల్జా సోడా అంట, మట్కా సోడా అంట, ఈ ఆలుగడ్డలు పొటాటో చిప్స్, ఇక్కడ హల్వా షాప్ అంట. ఇది బాగుంది నిజంగా. పావు కేజీ నూట యాభై రూపాయలంట మాడుగుల హల్వా. ఇదంతా కూడా టేస్ట్ కూడా బాగుంది.
చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో, నిజంగా పల్లెటూరు వాతావరణం చూసామని అనిపించిందో లేదో కింద కామెంట్ అయితే చేయండి. చూసేది ఈ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇలాగే మీ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.